గరుడ పురాణం ప్రకారం నరకం వెళ్లేముందు ఆత్మకి ఎందుకు అంత భయం కలుగుతుంది అన్నా గరుడ పురాణంలో చాలా గట్టిగా చెప్పబడింది. మనిషి చనిపోయిన వెంటనే ఆత్మ అక్కడే శరీరం పక్కనే కొంచెం సేపు నిలబడుతుందట. ఏమీ మాట్లాడలేక, ఏమీ తాకలేక, కాని అంతా కళ్లారా చూస్తుంది. తన ప్రాణం పోయిన శరీరాన్ని, ఏడుస్తున్న బిడ్డల్ని, భార్యనో భర్తనో తల్లిదండ్రుల్నో, ఇంటి మూలమూలా తాను ప్రేమించిన ప్రతి వస్తువుని, పూర్తికాని కోరికల్ని, మిగిల్చిపెట్టిన బడిన బాధ్యతల్ని అన్నీ కళ్ల ముందు కదులుతాయి. కాని ఇప్పుడు ఏమీ చేయలేదు, ఎవరినీ ఓదార్చలేదు, ఎవరి చెయ్యి పట్టుకోలేదు. ఆ నిస్సక్తత ఒక్కటే గుండెని పిండేస్తుంది. కొద్దిసేపటికి యమదూతలు వచ్చి ఆత్మని లాగేస్తారు. ఆ క్షణంలోనే ఆత్మకి పూర్తిగా అర్థమవుతుంది, తాను ఇక ఈ లోకంలో లేనని, ఇక ఎప్పటికీ తిరిగరానని. ఇంతకాలం సంతోషంగా జీవించిన ఇల్లు, ప్రేమించిన వాళ్లు, నవ్వులు, కోళ్ల నీళ్లు అన్నీ ఒక్కసారిగా దూరమవుతాయి. ముందు రోడ్డు చీకట్లో మునిగిపోయినట్టు ఉంటుందట. ఎటు చూసినా గుండె తరుక్కుమనే అంధకారం, దూరంగా ఏడ్చే గోల, అరుపులు, భయంకరమైన నిశ్శబ్దం. ప్రతి అడుగు వేసినప్పుడల్లా ఒళ్ళు జలదరించే భయం పైపైకి ఎక్కుతూ వస్తుంది. అయితే ఆ భయానికి కారణం రానున్న నరకం కాదురా. నిజం చెప్పాలంటే ఆ భయం మొదలయ్యేది ఆత్మ గతంలో చేసిన పాపాలు ఒక్కొక్కటిగా కళ్ల ముందు కదలడం మొదలైనప్పుడే. చెప్పిన అబద్ధాలు, ఇచ్చిన మోసాలు, ఎవరికో చేసిన బాధ, దొంగిలిన ధనం, దగా చేసిన స్నేహం, కన్నీళ్లు పెట్టించిన ప్రతిక్షణం అన్నీ ఒక సినిమాలాగా ఆత్మ ముందు పరుగులు తీస్తాయి. గరుడ పురాణం చెబుతుంది, యమలోకం వెళ్లే దారిలో ప్రతి అడుగుతోనూ ఆ పాపాల బరువు భుజాలమీద పడుతూ పోతుందట. ఆ బరువు భరించలేక నరకం చూడకముందే పాపాత్మ వణుక్కు పుట్టేస్తుంది, గుండె లోపలే బద్దలైపోతుంది. అందుకే అన్నా, ఇప్పుడు ఉన్నప్పుడే మనం మంచిగా ఉండాలి. ఎవరినీ బాధ పెట్టకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, ఎవరి హక్కు ఆక్రమించకూడదు. ఎందుకంటే ఒక్కరోజు ఆ బరువు మన భుజాలమీదే పడుతుంది. ఆ రోజు ఎవరూ రక్షించలేరు. ఈ మాటలు మీ గుండెని తాకాయంటే ఒక్క లైక్ చేయండి, మీ వాళ్లతో షేర్ చేయండి. ఇలాంటి గుండెని కదిలించే, జీవితాన్ని మార్చే మాటలు మీ ముందుకు తీసుకొస్తూ ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండిరా. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కేయండి. మీరు బతికున్నంతవరకు మంచి మాటలు, మంచి ఆలోచనలు మీతోనే ఉంటాయి. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మీ అందరిపైనా కురిసి ఉండాలి.